Welcome back to my channel. మరో మినీ వ్లాగ్. ఇదైతే నవంబర్ ట్వెల్త్ వెన్స్డే రోజు వ్లాగ్ అనమాట. నేను మా హస్బెండ్ అయితే సరుకులకి అయితే వెళ్తున్నాము రిలయన్స్లో. ఇంకా రిలయన్స్ దగ్గరికి అయితే వచ్చేసి బైక్ అయితే పార్క్ చేసుకుని లోపలికైతే వెళ్ళిపోయాము. ఒక ట్రాలీ అయితే తీసుకుని ఏమేమి కావాలో ఇంకా అవన్నీ అయితే తీసుకుంటున్నాం అనమాట. మేమైతే ఇక్కడ ఎక్కువగా కిరాణా టైప్ సరుకులు అయితే తీసుకోను. ఎక్కువగా సోప్స్, పేస్ట్లు, సర్ఫులు, సబ్బులు, విమ్ లిక్విడ్స్ అట్లాంటివి తీసుకుంటాను అనమాట. ఇంకా అవన్నీ అయితే కావాల్సినవి తీసుకొని ఇంకా బిల్లింగ్ దగ్గరికి అయితే వచ్చేసి బిల్లింగ్ అయితే వేయించుకుంటున్నాము. ఒక జాంకాయ కూడా తీసుకున్నాము. టేస్ట్ ఎలా ఉండిద్దో తెలియదని చెప్పి అదైతే నాకు కట్ చేయడానికి రావట్లేదని చెప్పి ఇంకా మా బావ అయితే కట్ చేయమంటే కట్ చేస్తున్నారు. చాలా గట్టిగా ఉంది. అది కట్ చేశాక తింటే మాత్రం టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. తీయగా చాలా బాగుంది. కానీ కాయ అదొక్కటే థర్టీ రూపీస్ అయితే పడింది. ఇంక అందరం అయితే తలా ఒక ముక్క మంచిగా కట్ చేసుకుని తిన్నాము. ఇంకా మా బావ అయితే ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి పడుకుని అయితే రిలాక్స్ అవుతున్నారు. ఇప్పుడు బీ షిఫ్ట్ డ్యూటీకి అయితే వెళ్తారు. అంతే. ఈ వీడియో నచ్చితే కనుక like, share and subscribe to my channel. Okay, bye friends.